Tirupati జిల్లా వెంకటగిరి ఎస్ఆర్ఎల్ ఫంక్షన్ హాల్లో నూతనంగా ఎంపికైన టీడీపీ మండల అధ్యక్షులు, క్లస్టర్, యూనిట్, బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు, గ్రామ వార్డు కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎమ్మెల్యే కురుగొండ్ల ముఖ్య అతిథిగా హాజరై బాధ్యతలు స్వీకరించిన నాయకులను అభినందించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పనిచేసిన ప్రతి నాయకుడికి, కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ గుర్తింపునిస్తుందని చెప్పారు. ప్రతి నాయకుడు యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా కృషి చేయాలని తెలియజేశారు. పార్టీ బలోపేతానికి చురుకైన చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో D C M H chairman G Nageswararao, A M C chairman, చేనేత డైరెక్టర్, మాజీ ఏఎంసీ చైర్మన్, రాష్ట్ర, నియోజకవర్గం అనుబంధ కమిటీ సభ్యులు, నియోజకవర్గ అన్ని మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పార్టీ పార్టీ అంటే ఏంది, పార్టీ అంటే ఎంత, ఏ విధంగా క్రమశిక్షణ ఉండాలి, పార్టీ యొక్క విధి విధానాలు గతంలో కూడా మీరందరూ కూడా మేమంతా కూడా వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పుడు ఇరవై ఐదు ఇరవై ఐదు వరకు కూడా ఆరు మంది యువకులు మేమంతా కూడా ఆ రోజుల్లో యువకులు మేము.
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో ప్రజాసేవ భావంతో మనస వాచ కర్మ కర్మతో నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమ లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో ప్రజాసేవ భావంతో మనస వాచ కర్మ కర్మతో నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యయుతంగా నిర్వర్తించగలనని ఈరోజు ప్రమాణం చేస్తున్నాను.
అన్నా, ఒక నిమిషం, ఒక నిమిషం అన్నా, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగనన్నా.
నువ్వు పెట్టే లోపల తీసారు వాళ్ళు. నేను పోతా. చాలా.
మన పార్టీ క్రమశిక్షణ పార్టీ కాబట్టి ప్రతి రెండు సంవత్సరాలకి ఈ విధంగా ప్రతి మండలంలోనూ పంచాయతీల్లోనూ అందరి దగ్గర కూడా సభ్యులు ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజలకి అందరూ కూడా అందుబాటులో ఉండి, నేను కూడా కార్యకర్తగా వచ్చా కార్యకర్తగా వచ్చాను కాబట్టి పార్టీ నాకు గుర్తించి టికెట్ ఇచ్చి ఈరోజు శాసనసభ్యుడయ్యాను మూడు తూర్లు. కాబట్టి పార్టీని నమ్ముకుని పనిచేస్తే ఎవరు నష్టపోం. అంటే పదవులు కూడా ముందు వెనక ఉంటాయి కాబట్టి దీనికి ఓర్చుకోవాలి. పదవులు రాలేదని బాధపడడం, ఈర్ష్యపడడం మంచిది కాదు. ప్రతి ఒక్కరికి కూడా పార్టీ కష్టపడ్డ వాళ్ళకి అవకాశం ఇస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మనం పదవులు పొందిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండి ఆయా గ్రామాల్లో సమస్యలు వస్తే వాటిని పరిష్కారం చేసి వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజలు ఒకటే కోరుకుంటారు, ప్రజల్లో మమేకమై ఉంటే ఎప్పుడు వాళ్ళు కూడా మర్చిపోరు, మనల్ని ఖచ్చితంగా గెలిపిస్తూనే ఉంటారు. కాబట్టి మీరు కూడా అందరికీ అందుబాటులో ఉండి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పని కూడా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో అందరూ కూడా పార్టీ కట్టుబడి మన పార్టీ చాలా పద్ధతి, ప్రతిష్ట, స్వర్గీయ ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ ఇది. కాబట్టి నియమ నిబంధనలతో మనందరూ కూడా పని చేయాలని చెప్పని కూడా తెలియజేస్తూ మీరందరికీ అందుబాటులో ఉండి పనిచేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పని కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఇప్పుడు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
బాధ్యత, ఆ బాధ్యతను ముందుకు తీసుకొని పోయి మీరు ఈ మండలాలు అన్ని విధాలుగా సస్యశ్యామలంగా చేసి, అదేవిధంగా మన పార్టీని బాగా పటిష్టం చేసి వచ్చి రాబోయే ఎలక్షన్లో అన్ని విధాల సహాయ సహకారాలు అందించి విజయం సాధించే విధంగా మీరు కృషి చేయాలని, ఆ కృషి ద్వారా మన ఎమ్మెల్యే గారికి మీరు ఇచ్చే బహుమతి అదే అని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేస్తూ చాలా సంతోషం. మీరు దీంట్లో పాలు పాలు పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
పట్టణ అధ్యక్షుడు అధ్యక్షుడిగా ఇచ్చినందుకు ముందుగా మన లెజెండ్, వెంకటగిరి లెజెండ్ ఆత్మీయుడు మరి గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కార్యకర్తలు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంతో కష్టపడి మనమందరం కూడా ఈ యొక్క వైసీపీ పార్టీ నుంచి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని మరి మౌన పోరాటం చేశాం. అదేవిధంగా మౌనంగా పోరాటం మౌనంగా పోరాటం చేస్తామంటే మీ ఆఫీసులో చేసుకోండి అని చెప్పేసి గతంలో పోలీస్ ఫోర్సును మన మన అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు మనల్ని బయటకు కూడా పంపించే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితుల్లో మనందరం మన కార్యకర్తలుగా మనం ఎప్పుడు కూడా భయపడకుండా పార్టీ కోసం, పార్టీ ప్రతిష్ట కోసం, మన యొక్క తెలుగుదేశం పార్టీ విజయం కోసం శ్రమించి మనమందరం కూడా ఈ యొక్క పార్టీ కోసం పనిచేసి మరి ఈరోజు మనం మన నాయకుడి వెంట, మన కురుగొండ్ల రామకృష్ణ గారి వెంట నడిచి ఆయన విజయం అందించేంత వరకు కూడా విశ్రమించకుండా గతంలో కార్యకర్తలుగా పనిచేసినటువంటి పరిస్థితి, గతంలో పనిచేసినటువంటి పట్టణాధ్యక్షులు కావచ్చు, వాళ్ళందరూ కూడా మీరు ఎంతో సహకరించి మనమందరం కూడా ఒకటి తాటి మీద నిలబడి విజయాన్ని అందించిన మాట వాస్తవం. అదేవిధంగా ఈరోజు కూడా మనకి సీనియర్ నాయకులు కావచ్చు, మీరు మేము అందరూ కూడా ఒకటిగా మనం ఒకే తాటి మీద నడుస్తూ మళ్ళీ కూడా మన యొక్క తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేయాలని చెప్పేసి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఈరోజు ఏ విధంగా అయితే మీరు కష్టపడి పనిచేశారో మీ యొక్క శ్రమని వృధా కాకుండా మీ సమస్యల పట్ల అవగాహనతో మరి సీనియర్ నాయకులైనటువంటి మన తెలుగుదేశం పార్టీ నాయకులతో వాళ్ళ యొక్క సూచనల మేరకు మన యొక్క ఎమ్మెల్యే గారైనటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశానుసారం కార్యకర్తలకు అందరికీ కూడా అండగా ఉంటానని, వాళ్ళ యొక్క సమస్యలను అవగాహన చేసుకొని వాళ్ళ యొక్క సమస్యలను కురుగొండ్ల రామకృష్ణ గారి దగ్గరికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని ఈ సభాముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఎట్టి పరిస్థితుల్లో మనమందరం కూడా ఒకే తాటి మీద నడిస్తే ఖచ్చితంగా విజయాన్ని అందుకోవచ్చు అని చెప్పేసి అనే భావనతో మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు గతంలో చెప్పారు, మన కార్యకర్తలే మనకు దేవుళ్ళు అని చెప్పేసి. కాబట్టి మీరు కష్టపడి పనిచేస్తేనే విజయం అందుకోగలరని చెప్పేసి అని ఆశిస్తూ, ఈ యొక్క పార్టీకి దేవుళ్ళుగా మీరు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీకందరికీ కూడా ఈ పట్టణాధ్యక్షుడిగా మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ మీ సమస్యలను అవగాహనతో పరిష్కరిస్తారని చెప్పేసి సభాముఖంగా అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలుగుదేశం.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఇంటింటికి మంత్రి నారాయణ అభివృద్ధి సంక్షేమం. నిరంతర శ్రామికుడు, అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, వాటితో పాటు స్థానిక యాభై నాలుగవ డివిజన్ ప్రజల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు యాభై మూడు, యాభై నాలుగవ డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి షేక్ జహీర్ ఆధ్వర్యంలో ఇంటింటికి మంత్రివర్యులు నారాయణ గారి అభివృద్ధి మరియు సంక్షేమం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సోమవారం నుంచి ప్రజల్లోకి వెళ్తూ నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్న జహీర్ మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలకు అభినందనలు. ఇట్లు యాభై మూడు, యాభై నాలుగవ డివిజన్ల క్లస్టర్ టీడీపీ కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో మంత్రివర్యులు నారాయణ గారి యొక్క సూచనలతో ఇంటింటికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.